సాక్షాత్ సూర్యదేవుడు, ఉపదేశం పొందినవారు శ్రీకృష్ణపుత్రుడైన సాంబులు వారు. ఈ 21 నామాలను శ్రీ సూర్య ఏకవింశతి నామావళి అని ప్రముఖంగా పిలుస్తారు. దాన్ని నేను ఇప్పుడు ఉచ్చరిస్తాను. మీరు ఆ నామాలను శ్రవణం చేసి కంఠస్థం చేసుకుని సూర్యారాధన చేసి సూర్యదేవుడికి నమస్కారాలు అర్పించి సర్వశుభాలు పొందురుగాక. ఓం వికర్తనో వివస్వాశ్చ మార్తాండో భాస్కరో రవిః లోకప్రకాశక శ్రీమాన్ లోకచక్షుర్గ్రహేశ్వరః లోకసాక్షీ త్రిలోకేశః కర్తా హర్తా తమిస్రః తపనస్థాపనశ్చైవ శుచిః సప్తాశ్వవాహనః గభస్తిహస్తో బ్రహ్మా చ సర్వదేవ నమస్కృతః. కాశ్యపేయాయ సవిత్రే శ్రీ సూర్యనారాయణ స్వామినే నమో నమః. నమః శివాయ. స్వస్తి.